అందరికీ నమస్తే అండి. ఎక్కడికి వెళ్ళినా సరే మా జగనన్న పాత స్క్రిప్ట్ని మాత్రం మార్చట్లేదండి. అర్థం కాని విషయం ఏంటంటే, చిన్నపిల్లలు ఎవరైనా సరే మా జగన్మోహన్ రెడ్డిని చూడగానే ఏడ్చేస్తారు, అందులోనూ కూడా ఆడపిల్లలు అయితే కనుక. ఈ మధ్యన అదొక స్క్రిప్ట్ అయిపోయింది చూడండి. ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి పర్యటనలోని ఒక చిన్న పాపను తీసుకొస్తారు. ఆ పాపని ఎత్తుకున్నట్టు, ముద్దెట్టినట్టు, లేదంటే ఆ పాప ఏడ్చినట్టు దాన్ని మంచిగా రికార్డ్ చేసి ఆ ఫోటోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇది ఒక స్క్రిప్ట్ అయిపోయింది ఎప్పటి నుంచో కూడా. రాత్రి కూడా అంతే. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేసేసారు, అంటే ఒక పోస్ట్ వేశారన్నమాట. జగనన్నను చూడగానే చిన్నారి భావోద్వేగం, దగ్గరికి పిలిచి ఓదార్చిన జననేత. నందిగామకు చెందిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ముంగునూరు కొండారెడ్డి గారి కుమార్తె వివాహ వేడుకకు హాజరైన ys jagan గారు. అసలు జగనన్నను చూసి చిన్నారులంతా కూడా ఎందుకు భావోద్వేగానికి లోనవుతారో అర్థం కాదు. పైగా తిరిగి దగ్గరికి పిలిచి ఓదార్చిన జననేత అన్న ఈ స్క్రిప్ట్ మానేస్తే బాగుంటుంది అన్న. ఒకసారి ఆ వీడియో ఏంటి వినిపిస్తా వినండి. అవో ఆ పాపని ఆ పాపని ఎత్తుకొని రైట్ ఏం దిక్కుమలుతానో ఏమో నాకు అర్థం కాదు. ఈ చిన్నపిల్లలతోని, అందులోనూ లే అంటే ఆడపిల్లలతో అన్న రాజకీయాలు చేయమాకండి అని చెప్పేసి అని ఎన్నిసార్లు చెప్పినా మీ మీ బుద్ధి మాత్రం మార్చుకోవట్లేదన్న. దయచేసి వద్దు, చిన్నపిల్లలతో రాజకీయాలు వద్దు. మరి ప్రతి ప్రతి సందర్భంలోనూ ప్రతి పర్యటనలోనూ సేమ్ సిచ్యువేషన్ అంటే జనాలంతా కావాలని చెప్పేసి అని చేయించుకుంటున్నాడు ఏమోరా, ఇదొక రకమైన ఎమోషనల్ డ్రామాలా కనెక్ట్ అవుతుందన్న, అలాగే కన్వర్ట్ అవుతుంది, అలాగే ప్రచారం జరుగుతుంది. దయచేసి వద్దు. పైగా నేను ఈ వీడియో చేయకపోతే నేను ఎందుకు చేశానంటే, ఒక వీడియో అక్కడ పోస్ట్ చేశారు, ఏమని, భావోద్వేగానికి లోనైన చిన్నారి జగన్మోహన్ రెడ్డి ఓదార్చాడు కదా. మీకు ఇంకా ఫోటోలు చూపిస్తాను, నిజంగా ప్రీ ప్లాన్డ్గా చేసారేమో అన్న అనుమానాలు కూడా కలుగుతాయి. దయచేసి చిన్నపిల్లలతోటి మహిళలతోటి రాజకీయాలు చేయొద్దు. మీకు ఏదైనా ఉంటే ఒకవేళ మీకు అఫీషియల్ అంటే వాళ్ళ ట్విట్టర్ ఖాతాలో వేసిన ఫోటోలు చూపిస్తా చూడండి. పైగా అక్కడ కూడా మళ్ళీ సేమ్, అక్కడ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని చూడగానే చిన్నపిల్లలు అందరూ కూడా ఏడ్చేస్తారు. ఎందుకు ఏడుతారో నాకు వాటికే అర్థం కాదు. ఇదిగో ఈ ఫోటోలు చూసారా? ఇదిగో ఆ పాప ఏడుస్తున్నట్టు అన్న నవ్వుతున్నట్టు. ఆ పాప ఏడుస్తుంటే అన్న నవ్వడం ఏంటో అర్థం కాదు. ఇంకా ఉన్నాయి ఇక్కడ. వద్దనా, ఒకవేళ నిజంగా మీ కార్యకర్తలే ఎవరైనా సరే నీ పైన అభిమానంతో నీ దగ్గరికి వచ్చినప్పుడు మీ పిఆర్ టీంకి చెప్పు, పక్కన ఉండే టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పు, ఒరే బాబు ఈ చిన్నపిల్లల వీడియోలు ఫోటోలు గట్టా అఫీషియల్గా సోషల్ మీడియాలో పెట్టమాకండి, మళ్ళీ మనం వాళ్ళని ఇచ్చేసినట్టు ఉంటుంది, మనం అలా చేయకూడదు, దాన్ని కూడా మనం రాజకీయంగా ఉపయోగించుకోవడానికి చూడకూడదని చెప్పేసి ఒకసారి మీ పిఆర్ టీంకి చెప్పు. నువ్వు అఫీషియల్గా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేయకపోతే మేము ఇవాళ మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజకీయం చేయాలని చూసేదాన్ని కూడా సరే నిజంగా అభిమాని అనుకుందామండి, పోనీ కాసేపు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, నిజంగా ఆ పాప జగన్మోహన్ రెడ్డికి అభిమాని అనుకుందాం పోనీ, అయినా సరే ప్రేమతో వచ్చినప్పుడు చూసిన సందర్భంలో ఆనందంలోనో ఒకవేళ నిజంగా భావోద్వేగానికి లోనైనా సరే మనం దాని ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి మనకు మనం ఎలివేషన్లు ఇచ్చుకోకూడదన్న. అది చాలా అతిపెద్ద దరిద్రం. అది చిన్నపిల్లలకి ఏమీ తెలియదు. నిజంగా నీ పైన ఇష్టం ఉంటే ఉండొచ్చేమో కాక, కానీ దానికి మళ్ళీ మళ్ళీ హై క్వాలిటీలో ఫోటోలు తీసి ఆ పాప ఏడ్చింది నువ్వు నవ్వింది, పాప ఏడ్చింది నువ్వు నవ్వింది, నువ్వేదో దీవిస్తున్నట్టు నువ్వేదో ముద్దెట్టినట్టు ఎందుకని ఎలివేషన్లు అన్నీ కూడా. పైగా ఇక్కడ చిన్నపిల్లలతో రాజకీయాలు ఒకటి మళ్ళీ మనకి. దయచేసి వద్దన్న, ఈ డ్రామాలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది. నీకు సగం సెడ్డ పేరు తీసుకొచ్చి దిగి ఇలాంటి ఇలాంటి అత్యవరాలే. మరి నీకు ఎవడిస్తున్నాడో సలహా నాకు తెలియట్లా. ప్రతి సందర్భంలోనైనా ఒకసారి రెండుసార్లు అంటే ఓకే. నేను ప్రధానంగా చెప్పేది ఏంటంటే నా నా ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల్ని రాజకీయాలకి వాడుకోవద్దండి. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అదే చేసుకున్నాడు, చిన్నపిల్లల్ని కూడా రాజకీయంగా వాడుతున్నాడు. దయచేసి వాడొద్దు. కావాలంటే నువ్వు ఇతర పర్యటనలకు వెళ్ళు, అక్కడ మాట్లాడు, మీడియాతో మాట్లాడు, ఇంకొక రకంగా ఇంకొక రకంగా చేయొచ్చు. కానీ ఈ సెంటిమెంటల్గా ఈ ఎమోషనల్గా పిల్లల్ని అడ్డం పెట్టుకొని స్క్రిప్ట్ అని చెప్పేసి అర్థమైపోవట్లేదా? సరిపోను స్క్రిప్ట్ కాదు, నేను స్క్రిప్ట్ అని చెప్పేసాను ఇంకోటని ఇంకోటి అన్నాను. పో నిజంగానే జరిగింది, జరిగినా సరే నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. ఇవాళ సోషల్ మీడియా ఎలా తయారైంది? అన్ని పార్టీల్లోనూ కొంతమంది సైకోగాళ్ళు ఉంటారు, అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. ఒక వైసీపీ అనే కాదు, అన్ని పార్టీల్లోనూ కొంతమంది ఉంటారు. మనం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చిన్నపిల్ల ఆడపిల్ల అందులోనూ కూడా మనం ఇలాంటి ఫోటోలు వీడియోలు బయట పెట్టకూడదు.
సోషల్ మీడియాలో కొంతమంది సైకోగాళ్ళు ఉంటారు, ట్రోల్ చేస్తారు అనేసి ఇంత జ్ఞానం నీకు లేదా? పెట్టకూడదన్నా, నువ్వు మాజీ ముఖ్యమంత్రి కదా, నీకు ఆ మాత్రం తెలుదా? దాన్ని కూడా రాజకీయంగా ఏదో రకంగా వాడుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి నేను మనిషి అనాలా పశువు అనాలా? అన్నీ ఇలాంటివి ఉంటాయి. అసెంబ్లీ అసెంబ్లీకి వెళ్ళడం మానేసి శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి, మన నాంపల్లి కోర్టుకి వెళ్ళడానికి సమయం ఉండదండి. అని నిజంగా చెప్తున్నాను నేను. మొన్న నాంపల్లి కోర్టు ఒక ఆదేశాలు ఇచ్చింది, ఈ పద్నాలుగో తారీఖు వరకు ఖచ్చితంగా నువ్వు వ్యక్తిగతంగా హాజరవ్వాలని చెప్పేసి అని. దానికి ఒక పిటిషన్ వేసాడు, నేను రాలేను, నేను వస్తే ప్రభుత్వం భద్రత కల్పించాలి భారీగాను, నేను రాలేను, అది ప్రభుత్వానికి ఖర్చుతో కూడుకున్న పని, కావాలంటే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడతా, నేను అందులో పిలవండి, నేను బెంగళూరులో కూర్చొని మాట్లాడతాను అన్నాడు. అయిపోయింది. ఇరవై ఒకటి వరకు టైం ఇచ్చినట్టున్నారు. సరే వెళ్తాడా వెళ్ళడానికి పక్కన పెట్టేస్తే నాంపల్లి కోర్టుకి వెళ్ళడానికి మాత్రం భద్రత, ప్రభుత్వానికి ఖర్చు ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇలాంటి పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఇంకో దానికి ఇంకో దానికి వెళ్ళడానికి మాత్రం అవేమీ కూడా అడ్డం రావు. అక్కడికి వెళ్తాడు చక్కగా, ఇక ఇలాంటి ఫోటోలు బయటకు వస్తాయి. వెనకాల మనకి పదకొండు వచ్చినా సరే వెనకాల మన పేటీఎం కార్యకర్తలు అందరూ కూడా అరిచేస్తూ ఉంటారు సీఎం సీఎం అని చెప్పేసి అని. ఇదొక దిక్కుమల్తాను. అసెంబ్లీకి వెళ్ళలేడు, అలాగని చెప్పేసి అని కోర్టుకి వెళ్ళలేడు. ఈ రెండింటికి వెళ్ళాలంటే భయం. మిగిలిన అన్ని ప్రదేశాలకు చక్కగా తిరిగేస్తాడు అన్న. లండన్ కావాలంటే లండన్ వెళ్తాడు, ఇతర దేశాలు కావాలంటే ఇతర దేశాలు తిరుగుతాడు. ఇలాంటి షోలు చేస్తాడు చక్కగా. చిన్నపిల్లలతో రాజకీయాలు చేస్తారు. పిల్లలతో రాజకీయాలు చేయమాకంటారా దిక్కుమాల సన్నాసులారా అంటే ఒక్కడంటే ఒకడు వినడా. nara lokesh గారిని ఒకసారి చూడు బాగా. ఎవరైనా చిన్నపిల్లలు తన సభల్లో కానీ లేదంటే రాజకీయ రాజకీయాలకు సంబంధించి మీటింగుల్లో చిన్నపిల్లలు ఎవరైనా కనబడితే ఒప్పుకోడు ఆయన. ఉదాహరణకి ఆయన పాదయాత్ర సందర్భంగా చిన్నపిల్లలన్న, మహిళలు అంటే అమ్మాయిలు అబ్బాయిలు అని కాదు, చిన్నపిల్లలు ఎవరైనా సరే, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరు కనబడినా వాళ్ళ చేతిలో ఏదైనా తెలుగుదేశం జెండా ఏదైనా కనబడితే ఆ జెండా తీసేసి ముందెళ్ళి బాగా చదువుకోరా అబ్బాయి, తర్వాత రాజకీయాలు. మీరు చదువుకునే వయసులో మీరు రాజకీయాల గురించి లేదంటే రాజకీయాల్లోనూ తిరగాల్సిన అవసరం లేదు, అది మీ భవిష్యత్తుకు మంచిది కాదు, ముందెళ్ళి చదువుకోండి అని చెప్పేసి చక్కగా చెప్పి పంపిస్తాడు ఆయన. ఇక అవేం పోయే కాలం అర్థం కాదన్న. అయ్యి బాబు చిన్నపిల్లల చేత కూడా తిట్టించిన ఘనత ఇదే. మేము చూసాం ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటా, ఇది తల్లికి వందనం, సారీ అమ్మఒడి అని చెప్పేసి అని బటన్ నొక్కే కార్యక్రమం ఒకటి ఉండేది. ఆ కార్యక్రమంలో అన్న ఒక పెద్ద సభ పెట్టేవాడు. ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద సభ పెట్టాలి, హంగు హార్బాటం ఉండాలి, చుట్టుపక్కల నుంచి జనాలందరినీ తీసుకొచ్చేయాలి, అక్కడ కూర్చోబెట్టాలి. అక్కడ చిన్నపిల్లల చేత కూడా రాజకీయాలు మాట్లాడించిన వ్యక్తి. చిన్నపిల్లల చేత చిన్నపిల్లల చేత nara lokesh గారిని విమర్శించాడు అప్పట్లో, విమర్శించాడు అప్పట్లో, మాట్లాడిపించాడు. pawan kalyan గారిని తిట్టించాడు అప్పట్లో.
రాజకీయంగా వాళ్ళ చేత కూడా మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ కూడా మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టండి, మామూలుగా కాదు, వాళ్ళ చేత కూడా విమర్శించి మాట్లాడిపించాడు. అంత నీచాతి నీచంగా ప్ర తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఈ చిన్నపిల్లలతో రాజకీయాలు నువ్వు మానేస్తే బాగుంటుంది అన్న. ఇప్పుడనే కాదు, నేను ఆ ఫోటో గురించో లేదంటే దీని గురించో నేను మాట్లాడట్లా. ప్రతి సందర్భ